Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving 17 million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
Sir, మన telugu industry day by day చాలా అభివృద్ధి చెందుతుంది. మీ సైడ్ నుంచి అంటే మీలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్స్ కూడా ఏమన్నా మన గవర్నమెంట్కి ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి, ఇంకా ఇండస్ట్రీని అభివృద్ధి చేయడానికి ఇలాంటివి చేస్తే బాగుంటుంది అనే సజెషన్స్ ఏమన్నా ఉన్నాయా సార్?
నేను ఇండస్ట్రీలో బిడ్డనే కాబట్టి, ఇండస్ట్రీ బాగుండాలని కోరుకునేవాడిని కాబట్టి, ఇప్పుడు ఒక 10 years ముందు ఉమ్మడి రాష్ట్రమే, ఒకటే telugu ఇండస్ట్రీ. ఇప్పుడు రెండు రాష్ట్రాలకు విడిపోయింది. విడిపోయాక అక్కడ ట్రెడిషన్స్ వేరు, ఏపీ సంబంధించిన అక్కడ ఉన్న సెంటిమెంట్స్ వేరు, అక్కడ ఉన్న కల్చరు, డిఫరెన్స్ ఆఫ్ కల్చరు, వాళ్ళకున్న ఆ ఏరియాస్, లొకేషన్స్ అవన్నీ వేరు. తెలంగాణకు వచ్చి అక్కడ సాహిత్యం, ఇక్కడ సాహిత్యం డిఫరెంట్ ఉంటుంది, అక్కడ స్లాంగ్, ఇక్కడ స్లాంగ్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ దృష్టిలో పెట్టుకునే కదా ఇప్పుడు రెండు విడిపోయినాయి. సో ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ అవ్వాలి, అక్కడ డెవలప్ అవ్వాలి, అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ గతంలో గవర్నమెంట్ ఎందుకో వాళ్ళ పనిలో పడి పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. ఆ దృష్టిలో పెట్టుకునే పాపం revanth reddy గారు, ముఖ్యమంత్రి గారు revanth reddy గారు, ఆయన చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. చెప్పండి ఏం చేద్దాం ఇండస్ట్రీ అని అడుగుతున్నారు ఆయన, మనం చెప్పాలి కదా. సో అట్లాగే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చాలామంది బీటెక్ చదువుకున్న వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఇండస్ట్రీ మీద మక్కువతో ఉన్నారు. కెమెరామెన్స్ ఉన్నారు, ఎడిటర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, రైటర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. ఎంతో కొంచెం పెట్టుబడి పెట్టడానికి కూడా ముందుకు వస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసము దయచేసి సీఎం గారు ఏం చేయాలంటే, నా హ్యాపీలు ఏంటంటే స్కిల్ యూనివర్సిటీ పెట్టి అద్భుతమైన ఆలోచనతో మీరు పెట్టారు సార్. ఇప్పుడు తెలంగాణలో కూడా చాలామంది చదువుకున్న యూత్ ఉన్నారు, సినిమా ఇండస్ట్రీకి వచ్చి నిలబడాలి, మంచి మంచి సినిమాలు తీయాలని ఎంతో యాంగ్జైటీతో ఉన్నారు సార్. మీరు స్కిల్ యూనివర్సిటీలో కూడా వాళ్ళే కూడా ఏమైనా 24 క్రాఫ్ట్స్ కూడా మీరు ఒక 3 to 5 months ఏమైనా ఫ్రీ ట్రైనింగ్ ఇప్పించి సార్, వాళ్ళకి ఏమైనా మీరు రాయితీలతో సబ్సిడీలతో ఏమైనా అవకాశం కల్పిస్తే తెలంగాణ పునర్నిర్మాణం జరుగుద్ది. తెలంగాణ ఫిల్మ్ ఇండస్ట్రీలో కొత్త వేవ్స్ వస్తాయి సార్, కొత్త కొత్త కంటెంట్స్ వస్తాయి. మన తెలంగాణలో అద్భుతమైన కంటెంట్స్ ఉన్నాయి, ఇక్కడ మంచి మంచి సినిమాలు తీయొచ్చు, ఎంతోమంది టెక్నీషియన్స్ ఉన్నారు, లొకేషన్స్ ఉన్నాయి. మీలాంటి అద్భుతమైన సీఎం గారు మాకు దొరికారు, గవర్నమెంట్ కూడా ఉంది కాబట్టి మాకు ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంది సార్. మీరు అది 24 క్రాఫ్ట్స్ వాళ్ళు నేర్చుకోవడానికి స్కిల్ యూనివర్సిటీ అవకాశం ఇవ్వండి సార్. అట్లాగే ఇక్కడ ఒక బడ్జెట్, ఒక కమిటీ వేయండి సార్, మంచి సినిమాలు తీసిన వాళ్ళకి ఒక సబ్సిడీ ఇస్తామని ఎంకరేజ్ చేయడం కోసం. ఇప్పుడు మీకు ఆర్థికమైన కొన్ని సమస్యలు ఉండొచ్చు సార్, బట్ అధిగమిస్తారు, అదేం ప్రాబ్లం లేదు. మీకున్న ఆలోచనలతో ఇండస్ట్రీ కూడా అదే కోరుకుంటుంది సార్. ఇండస్ట్రీ నుంచి కూడా గవర్నమెంట్ కూడా ఫండ్ వస్తుంది కదా సార్. అందుకని ఒక మినిమం 1 crore పెట్టి సినిమా మన తెలంగాణ మీకు అక్కడ ఇక్కడ, అక్కడ ఆర్టిస్టులు, ఇక్కడ ఆర్టిస్టులు, అక్కడ ఇక్కడ టెక్నీషియన్స్. బట్ తెలంగాణ స్టేట్లో సినిమా తీసిన దానికి ఏదో కొంచెం సబ్సిడీ కింద కొంత అమౌంట్ ఇస్తాము, మంచి సినిమాలు తీయండి, ఇక్కడ వాళ్ళు ఎంకరేజ్ చేయండి అన్న ఉద్దేశంతో మీరు ఏమన్నా మాకు వెసులుబాటు ఇండస్ట్రీ telugu తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీకి ఇస్తే సార్, మిమ్మల్ని చూసి చాలామంది వస్తారు సార్. మిమ్మల్ని చూసి ఏపీ గవర్నమెంట్ కూడా అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు సార్, ఇండస్ట్రీ నుంచి ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆయన కూడా వచ్చి డెవలప్ చేయమన్నారు సార్. అక్కడ కూడా వెళ్తాము, అక్కడ మంచి సినిమాలు తీస్తాము, అక్కడ డెవలప్ అవుతుంది, ఇక్కడ ఇంకా అద్భుతంగా డెవలప్ అవుతుంది సార్. మీరు ఇది ఒక అవకాశాన్ని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్. అట్లాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన volga యాజమాన్యానికి అండ్ volga వ్యూవర్స్కి అందరికీ నా యొక్క నమస్కారములు. Thank you, thank you very much.
Thank you sir, thank you so much.